రామాలయ సమీపంలో గల అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి పూర్వ ఈ యొక్క కూర్మ నరసింహస్వామి యొక్క దేవాలయము అత్యంత ప్రతిష్టాత్మకమైనది. మరియు 41 వార్షికోత్సవం జరుపుకుంటున్న సందర్భంలో గత 40 సంవత్సరాల నుంచి కూడా చాలా అత్యంత వైభవంగా 3 రోజుల కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది ఈ యొక్క నిర్వాహకులు. అలాగే మొదటి రోజు ఈ అభిషేకము, విగ్రహాలకు అభిషేకము మరియు ఈ యొక్క పుణ్యవచనం ఉంటుంది. అలాగే రెండవ రోజు ఈ యొక్క విగ్రహ చందనము, ఇది హనుమాన్ టెంపుల్కు చందనము, అలాగే అభిషేకం కూడా ఉంటుంది. అలాగే హోమం ఉంటుంది, సుదర్శన హోమము. అలాగే ముగింపు నాడు మళ్ళీ మూడవ రోజు కూడా ముగింపు ఉత్సవం ఉంటుంది. అలాగే అన్నదానము. ఇగో ముగింపు ఉత్సవంలో సుదర్శన యోగము ముగింపు కాలం ఉంటుంది. కాబట్టి అత్యంత కళ్యాణం కూడా ఉంటుంది. ఈ యొక్క కళ్యాణానికి ఈ యొక్క పరిసర గ్రామ ప్రజలే కాకుండా దూర ప్రాంతంలో కూడా నుంచి కూడా అనేక మంది భక్తులు వచ్చి వారి వారి యొక్క మొక్కులు చెల్లించుకుంటుంటారు. ఈ యొక్క విశిష్టతను గురించి అనేక మంది చెప్పుకుంటుంటారు. ఎంతో వారి యొక్క మొక్కుకున్నటువంటి మొక్కులు కూడా తీర్చేటువంటి కూర్మ నరసింహస్వామి దేవుడిగా భావించి ఈ యొక్క ప్రాంతానికి అనేక చోట్ల నుండి కూడా వచ్చి ఆ యొక్క వారి వారి కోరికలను నెరవేర్చుకుంటున్నారనే ఉద్దేశంతో ఈ యొక్క ఇకపోతే ఈ యొక్క గుడికి ఇంకా అభివృద్ధి చెందాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి కొంతమంది ఇప్పటికే ఉత్సాహం చూపుతూ యువకులు కానివ్వండి, గ్రామ ప్రజలు కానివ్వండి, ఉత్సాహం చూపుతూ అభివృద్ధి ఏటా ఏటా అభివృద్ధి చేస్తున్నారు. కాబట్టి ఇంకా మరింత అభివృద్ధి చేయాల్సిన పరిస్థితి ఉంది. అలాగే రోడ్లు కూడా, సీసీ రోడ్, గదులు కూడా.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.